మనకి జపాన్ రైటర్ అయిన Robert Kiyosaki Rich Dad Poor Dad రాశాడు.
రెండు అది కూడా 1000 రూపాయలు.
ఆయన ఏం చెప్తున్నారంటే మనకి క్యారీ ట్రేడ్ అంటే తక్కువకి మనకి వడ్డీకి ఎక్కడ దొరుకుతుందో ఆ డబ్బు తీసుకొని స్టాక్ మార్కెట్ కానీ ఇంకెక్కడైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కదా, ఆ క్యారీ ట్రేడ్ అనేది ఇక టైం అయిపోయింది.
అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ తీసుకుంటారా? ఉన్నాయి, అన్నీ పాతవి ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి. మీరు చూడండి, 6 6.5 దాకా తెచ్చిస్తాను.
మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఈ క్రిప్టో కరెన్సీ కానీ గోల్డ్ కానీ
జర 5 దాకా చూడండి.
బులియన్ మార్కెట్లో వెండిలో కానీ పెట్టండి, ప్రపంచమంతా సంకనాకిపోయినా మీరు మాత్రం ధనవంతులుగా ఉంటారు అని చెప్తాడు.
మీరు రేపు ఒక చూసుకోండి వస్తే. అదే అదే రేపు మీరు
రాబర్ట్ కియోసాకి ఎవరయ్యా అంటే మనకి రిచ్ డాడ్ పూర్ డాడ్ అని ఒక ఫేమస్ బుక్ ఉంది, చాలామంది చదవదగిన బుక్గా చెప్తాడు.
రేపు అండి, నేను చూసుకుంటాను, తెచ్చుకుంటాను.
దాన్ని తెలుగులో కూడా అనువదించినట్టున్నారు. ఆయన ఇలా చెప్పేసరికి మన వాళ్ళ ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీద కాస్త కూస్తో
చూద్దాం.
ఏమంటారు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఏం చెప్పాడు నిజంగానే హెడ్డింగ్ అట్రాక్టివ్గా ఉంటుంది కదా, ప్రపంచం అంతా పేదరికంలో ఉన్న మీరు ధనవంతులు అవుతారు అంటే ఎట్లా అవుతారు ఏంటి అని. సో దానికి సంబంధించి లోపల పేజీల్లోకి వెళ్ళినప్పుడు ఆయన చెప్పేది ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ.
ఇప్పుడు ఫస్ట్ చెప్పినవి 1,50,000 వస్తాయి.
సో మీరు ఇప్పుడు స్టాక్ మార్కెట్లో పెట్టడం అనేది ఆపేసేసి గోల్డ్ వెండిలో పెట్టమంటాడు.
మీరు రెండు నాలుగు ఉంటే 1,20,000 1,30,000 వస్తాయి.
సో దీన్ని మనం ఇంకొద్ది కొనసాగిస్తే ఇంకొక ఆర్టికల్ చూసాం మనం.
ఇంకొకటి మీరుంటే 80,000 వస్తాయి.
ఆ ఆర్టికల్ ఏముందంటే మిమ్మల్ని సర్వనాశనం చేసేది ముంచేది వీళ్ళే అని.
ఉన్నాయి, మీరు నాలుగు ఉన్నాయి, మీరు చూస్తే మీకు ఏది నచ్చితే అది.
ఏది మన శ్రేయోభిలాషులు. శ్రేయోభిలాషులు అనగానే ఏం సినిమా తీసి పోయిన ఉదంతమా అంటే కాదు, చుట్టూ మన పక్కనే తిరుగుతూ ఉంటారు, మనకి మంచి చెప్తున్నట్టు ఉంటుంది. వాడి మనసులో నిజంగా మంచి చెప్తున్నాడో లేదో తెలియదు కానీ మీకు సలహా ఇస్తారు అడగకపోయినా కూడా.
చూద్దాం చూద్దాం.
ఏదైనా పని చేయబోతుంటే వద్దు అంటారు, అంటే నిరాశావాదం, పెసిమిజము, ఇంకెట్లాంటివి.
ఓకే.
వీళ్ళే మిమ్మల్ని ముంచుతారు.
మీరు రేపు నేను 11ంటికి చేయమంటారా ఫోన్?
ఏ పని చేయకపోయినా కూడా ఎంకరేజ్ చేయరు, డిస్కరేజ్ చేస్తుంటారు.
12ంటికి?
ఇంకా రకరకాల సలహాలు, సూచనలు, ఏదైనా గొడవలు, గొబ్బెమ్మలు ఇంకా ఏమైనా ఉన్నాయనుకోండి మన హ్యూమన్ రిలేషన్స్లో, వెంటనే చెడగొట్టడానికి చూస్తుంటారు.
9 గంటలకా? 9 కాదులే కానీ నాకు చిన్న మీటింగ్ ఉంది ఒకటి రేపు. అది అయిపోగానే ఫోన్ చేస్తాను. లాడ్జే ఉంది, 10 10 10 10 గంటలకు ఇచ్చినాం టైం.
చుట్టాలు ఉంటారు వీళ్ళల్లో, ఫ్రెండ్స్ ఉంటారు, ఎవడైనా ఉంటారు. వీళ్ళందరూ కలిసి చివరికి నాశనం చేస్తారని.
అది చూసుకొని మీకు గోల్డెన్ టెంపుల్ వచ్చి ఫోన్ చేస్తాను.
మనం కనుక ఈ రాబర్ట్ కియోసాకిది తీసుకున్నప్పుడు ఒకవేళ ఇది వినాలా ఇది వినాలా అంటే అద్దానికి ఇదిగో నా వెనక కనపడుతున్న పేపర్ లాగా ఒకటటు ఒకటి ఇటు పెట్టుకొని, ఏది తెలివైన వాడు అవకాశం కోసం ఎదురు చూడ్డు, లేదు ఎదురు చూస్తాడు అని రెండు పెట్టుకొని అసలు తెలివైనవాడు సందర్భానికి తగినట్లుగా మారుస్తాడు అనేది.
అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాను. ఓకే ఓకే. కంప్లీట్ చేస్తాను. పర్లేదు పర్లేదు. సరే సరే సరే.
అట్లా రాబర్ట్ కియోసాకి చెప్పాడా, పూరి జగన్నాథ్ చెప్పాడా అని కాదు, కానీ మనకి ఏది ఆ టైంకి యాప్ట్ అనిపిస్తే అది చేయమంటారు. బట్ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి ఏంటంటే ఈయన రాబర్ట్ కియోసాకి కాదు, ఇంకొక ఎక్స్పర్ట్ కూడా బబుల్ పేలడానికి సిద్ధంగా ఉంది, వద్దు ఇప్పుడు లిస్టెడ్ కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయటం అనేది మానేసేయండి అని చెప్తున్నారు. దేనికి చెప్తున్నారు అంటే విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి, అర్థం కావట్లేదు, గోల్డ్ పెరగటం ఏంటి, ఈ
లేడ కాఫీ షాప్లోనే ఉంటే నేను పోతున్నాను హైదరాబాద్.
మార్కెట్లు, ఈక్విటీ మార్కెట్లు కూడా పెరగటం ఏంటి అని.
మనోజ్ అంటాడు.
సో ఈ కోణంలో చూసినప్పుడు మనం అప్రమత్తత అనేది ఎప్పుడు చెప్పేది, అలర్ట్గా ఉండాలని. ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలి అంటే పలానా మాట చెప్పగానే లాభం అనేది ఎప్పుడు తీసుకోవాలనేది మనకు తెలిసి ఉండాలి.
అంటే అది పోయింది.
ఆట ఎప్పుడు ఆపేయటం కూడా తెలిసి ఉండాలి అంటారే అట్లా. రాబర్ట్ కియోసాకి చెప్పిన ఈ హెడ్డింగ్లోని మన ఈ అనలైజేషన్ చూస్తే అది మనం వివరించుకోవచ్చు.